ఉరుకుల పరుగుల జీవితంలో మనిషిని ఎన్నో అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవటం చాలా ముఖ్యం. ఇందుకు ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవాటు చేసుకోవడం, పోషకాహారాన్ని తీసుకోవడం ప్రధానం. ఉదయం అల్పాహారంతో రోజంతా ఉత్సాహంగా ప్రారంభమవుతుంది. కానీ చాలామంది ఉదయం టిఫిన్ తినరు. ఇది సరైంది కాదు. ఉదయం పోషకాలు నిండిన ఆహారం తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇది రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే ఊబకాయం, అధిక రక్తపోటు, మధుమేహం రాకుండా నివారిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ పరిమాణం పెరిగితే గుండెపోటు వంటి తీవ్రమైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. దీన్ని నివారించి కొలెస్ట్రాల్ను తగ్గించి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మన అల్పాహారంలో ఎలాంటివి తినాలో ఇప్పుడు చూద్దాం. ఓట్ మీల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందుకే దానిని అల్పాహారంలో తప్పక తీసుకోవాలి. యాపిల్, పియర్ లేదా స్ట్రాబెర్రీలను ఓట్మీల్లో కలపడం వల్ల ఫైబర్ శాతం మరింత పెరుగుతుంది. నారింజ పండులో లభ్యమయ్యే విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జ్యూస్ రూపంలో తీసుకోకుండా పండుని నేరుగా తింటే మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయి. తద్వారా మీకు పుష్కలంగా ఫైబర్ అందుతుంది. అలాగే పోషకాలు అధికంగా ఉండే అల్పాహారం ఎంపిక కోసం ఖచ్చితంగా గుడ్డులోని తెల్లసొన తినండి. ఎందుకంటే ఇందులో మంచి మొత్తంలో ప్రోటీన్ అందుతుంది. దీనివల్ల గుండెపోటు వచ్చే ప్రమాదం చాలా వరకు తగ్గుతుంది.